ఈ అసెంబ్లీ ఇష్యూ అయిన తర్వాత చిరంజీవి గారు ప్రెస్ ఇష్యూ రిలీజ్ చేశారు అనమాట సో మీ ఇన్ఫాక్ట్ మీటింగ్ జగన్ అని సో జగన్ గారు నన్ను ఇన్సల్ట్ చేయలేదు అని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ రిలీజ్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా నాన్న అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూ ద పని పాట లేని కాన్వర్సేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగిన అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు సాగిరూను ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎక్ట్ ఉందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ హెల్త్ ఉందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి